జమ్మూ కాశ్మీర్లోని అనంతనాగ్ జిల్లా పహల్గామ్లో జిల్లాలో జరిగిన దాడిని నిజామాబాద్ అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా ఖండించారు.
కశ్మీర్ లోయలో పహల్గాం వద్ద జరిగిన కిరాతక టెర్రరిస్టుల చర్య, అమాయకుల టూరిస్టుల పైన జరిగిన దాడిలో సుమారు 30 మంది చనిపోవడం జరిగింది. అనేక మంది క్షతగాత్రులు కూడా కావడం జరిగింది. చనిపోయిన వారికి వారి ఆత్మ శాంతి కూరాలని, అదేవిధంగా గాయపడ్డ వారికి వారు త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తూ, ఇది ఒక పైశాచిక చర్య, ఒక రాక్షస చర్య, పిరికి పంద చర్య, దమ్ము ధైర్యం లేని చర్య ఇది. ముఖ్యంగా అక్కడ నువ్వు హిందువా ముస్లింలా అని అడుక్కుంటూ ముస్లిం అంటే వదిలేసి అక్కడ ఉన్న వాళ్ళంతా హిందువులే.